Audio Jungle.
సమాజంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు నడక తప్పనిసరని, అందుకోసమే పట్టణంలో తొలిసారిగా ఏగూర్ ఆస్పత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన వాక్థాన్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో ఏగూర్ ఆస్పత్రి ఆధ్వర్యంలో మొదటిసారిగా మార్నింగ్ వాక్థాన్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు నడక ఎంతో అవసరమని, అలాగే ఆరోగ్యానికి వ్యాయామాలు కూడా ఎంతో అవసరమన్న ఉద్దేశంతో ఆస్పత్రి నిర్వాహకులు తొలిసారిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జడ్చర్ల పట్టణ సిఐ ఆదిరెడ్డితో పాటు ఆస్పత్రి నిర్వాహకులు కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పట్టణంలో ఆస్పత్రి నుండి ట్యాంక్ బండ్ వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేర నిర్వహించిన మార్నింగ్ వాక్ కార్యక్రమంలో పట్టణవాసులు, క్రీడాకారులు, విద్యార్థులు, డాక్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆస్పత్రి నిర్వాహకులు మాట్లాడుతూ, సమాజంలో ఇటీవల కాలంలో ప్రజలు అనారోగ్యన బారిన పడుతున్నారని, దీంతో ఎంతో ఎక్కువ కాలం బతికే ప్రజలు అర్ధాంతరంగా మరణిస్తున్నారని, తద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని తమ్మును తాముగా కాపాడుకునే ప్రయత్నం చేసుకోవడం కోసం అలవాటుగా మార్చుకోవాలని, దీంతో నిత్యం మార్నింగ్ వాక్తో పాటు వ్యాయామం కూడా తప్పనిసరని తెలిపారు.